స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. స్తుతియు మహిమ
ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీదు కృపయే నిరంతరము నిలచియుండునా.
నీదు కృపయే నిరంతరం నిలచియుండునుగా.
నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, నూతనముగ దిన దినము నిలచు నీదు వాత్సల్యత మాపై. నూతనముగ దిన దినము నిలచు నీదు వాత్సల్యత మాపై. ఖ్యాతిగా నిలచే నీ నామమును కీర్తించెదమెప్పుడు.
ఖ్యాతిగా నిలచే నీ నామమును కీర్తించెదమెప్పుడు.
ప్రీతితో మా స్తుతులర్పించెదము దాక్షిణ్య ప్రభువా.
ప్రీతితో మా స్తుతులర్పించెదము
దాక్షిణ్య ప్రభువా. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, నీవే మాకు పరమ ప్రభుడవై నీ చిత్తము నెరవేర్చితివి. నీవే మాకు పరమ ప్రభుడవై నీ చిత్తము నెరవేర్చితివి.
జీవమునిచ్చి నడిపించితివి నీ
ఆత్మ ద్వారా. జీవమునిచ్చి నడిపించితివి నీ ఆత్మ ద్వారా. నడిపించెదవు సమభూమి గల ప్రదేశములో నన్ను.
నడిపించెదవు సమభూమి
గల ప్రదేశములో నన్ను. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, భరించితివి శ్రమలు నిందలు ఓర్చితివాన్ని మా కొరకు.
భరించితివి శ్రమలు నిందలు ఓర్చితివాన్ని
మా కొరకు.
మరణము గెలచి ఓడించితివి సాతాను బలమున్. మరణము గెలచి ఓడించితివి సాతాను బలమున్. పరము నుండి మాకై వచ్చే ప్రభు యేసు జయము. పరము నుండి మాకై వచ్చే ప్రభు యేసు జయము. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా.
సామెతల గ్రంథము 14వ అధ్యాయం. సామెతల గ్రంథము 14వ అధ్యాయంలో ఒక భాగాన్ని మనం చదువుకుందాం. 14వ అధ్యాయం 11వ వచనం చూద్దాం. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. 14వ అధ్యాయం మొదటి వచనం కూడా చూద్దాము. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. పరిశుద్ధ గ్రంథంలో ఈ భాగాన్ని మనం చూసినట్లయితే ప్రియమైనటువంటి వారులారా, మనము ఇల్లు కట్టుకోవటం దేవుని యొక్క చిత్తమే. దేవుడండి మానవాళికి తమ ఇంటిని కట్టుకోవడానికి మరి మంచి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఈ రోజున మనందరం కూడా చాలామంది ఈ జీవిత కాలంలో ఒక ఇల్లన్న కడితే బాగుండు అనుకుంటా ఉంటాం కదండి. ఒక్కొక్కళ్ళు ఉంటారు చాలా ఇల్లు కట్టేస్తారు ఈ పాటికే కదా, ఎన్నో ఇల్లు కట్టేసి ఉంటారు. కానీ ఒక ఇల్లు కట్టి, రెండో ఇల్లు కట్టి, మూడో ఇల్లు కట్టి ఇట్లా ఇల్లు అన్నీ కట్టుకుంటూ పోతే కొంతమందికి 4-5 ఇళ్ళు ఉన్నాయి లేవా మీలో? కొంతమందికి ఒక్కొక్కరికి బహుశా ఒకటే ఉండి ఉండొచ్చు, కానీ కొంతమంది ఆర్థికంగా స్థిరపడినటువంటి వాళ్ళకి లోకంలో చాలా చాలా ఇళ్ళు ఉన్నాయి. కనుక ఇట్లాగ మనం చూస్తూ ఉంటే భౌతికంగా భూ సంబంధమైన ఇంటిని గురించి మనం ఆలోచన చేస్తున్నాం, కానీ దేవుడు అసలు ఆత్మ సంబంధంగా మన ఇంటిని కట్టుకున్నట్టు గురించి బైబిల్ గ్రంథంలో అనేక సందర్భాల్లో మనతో మాట్లాడుతూ వచ్చాడు. ఒక ఇంటిని ఆత్మీయంగా కట్టుకోవటం ముఖ్యమా, లేకపోతే భౌతికంగా మనం ఉండటానికి ఒక గుడారంలాగా ఏర్పరచుకోవటం ముఖ్యమా అనే ప్రశ్న వేస్తే మాత్రం ఈ లోకంలో అందరూ ఒకటే చెప్తారేమో. దేవుని ఎరగనటువంటి ప్రజలు ఎవరైనా సరే ఏం చెప్తారు? ముందు భౌతికంగా ఉండటానికి ఒక మంచి ఇల్లు కట్టుకుంటే చాలు అనుకుంటా ఉంటాం.
ఒక విషయాన్ని గమనించండి, మనం ఎంత ఉన్నతంగా ఎంత మంచి శ్రేష్టమైనటువంటి గృహాన్ని కట్టుకున్నా భౌతికంగా ఆ గృహాన్ని ఒకరోజు మనందరం విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. ఒక ఇంట్లో కొంతమంది కొన్ని సంవత్సరాలే ఉంటారు కదా. మీరు పాత ఇళ్ళు ఉంటాయి. మేము మా చిన్నప్పుడు ఒక ఇంట్లో ఉండేవాళ్ళం, పెరిగి పెద్ద అయిన తర్వాత ఇంకొక ఇంట్లోకి వచ్చాం, అసలు ఒక ఊర్లోకి వచ్చాం, ఆ ఊరే మారిపోయింది. ఆ తర్వాత అక్కడి నుంచి ఇంకొక ఊరికి వచ్చేసాం కదండి. ఒక్కొక్కళ్ళు ఉంటారు, పుట్టినప్పటి నుంచి ఒకే ఇంట్లో ఉంటారు కదా, 40 ఏళ్ళు 50 ఏళ్ళు. మేము చిన్నప్పుడు ఉన్న ఇల్లు అయితే పెంకుటి ఇల్లు మాది, చిన్న మిద్దెలాగా ఉంటుంది. ఆ మిద్దె అంటే స్థలం పెద్దదే, మిద్దెలాగా ఉండేది. ఆ మిద్దెలో ఉంటూ వచ్చేవాళ్ళం. మా ఇంట్లో ఒకప్పుడు కరెంటు కూడా లేదు మేము చిన్నపిల్లలప్పుడు. ప్రియులారు, ఇప్పుడంటే కరెంట్ లేని ఇల్లు ఎవరు లేరు. వాళ్ళు ఇప్పుడు అందరూ కూడా మరి ఇళ్లలో టీవీలు, ఫ్రిడ్జ్లు, మరి చూస్తే ఇప్పుడు ఏసీలు అన్నీ కూడా, ఇక ఏ సౌకర్యం లేకుండా ఉన్నట్లు అన్ని రకాలుగా ఇప్పుడు మరి డబ్బు ఖర్చు పెట్టి మంచి మంచి ఇల్లు కట్టుకుంటున్నారు ఉండటానికండి. గమనించారా పిల్లారా? మేము నిన్న రాత్రి ఒక పెళ్ళికి వెళ్ళి వచ్చాం. పెళ్ళికి వస్తే వాళ్ళు చాలా వేల మంది ప్రజలను పిలిచారండి. అసలు ఆ జనాలు, ఆ స్ట్రెంత్ అది చూస్తే ఏంది వీళ్ళకి ఎంత ఆస్తి ఉంది ఏంటంటే, అంటే మాకు బంధువులే, కానీ వారి యొక్క స్టేటస్ ఏందో మాకు తెలియదు. అయితే ఆ స్టేటస్ గురించి చెప్తామంటే పెద్ద డూప్లెక్స్ హౌస్ కట్టారయ్యా, మామూలుగా లేదు వీళ్ళ ఇది అని చెప్పి చెప్తున్నారు. డూప్లెక్స్ హౌస్ కట్టి అంత ఉన్నత స్థాయిలో ఉన్నారు వాళ్ళని చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నాను నేను ఈ విషయాలంటే, ప్రియమైన వాళ్ళారా, భౌతికంగా మానవుడు సౌకర్యవంతంగా ఉండటానికి అన్ని రకాలుగా సదుపాయాలు సమకూర్చుకొని మంచి ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఈ భూమి మీద ప్రతి మానవుడికి ఉంటుందండి కదా. ఎవరికి లేదు చెప్పండి? ఒకవేళ సామాన్యంగా ఎవరైనా చిన్న ఇంట్లో ఉంటుంటే ఏమనిపించింది?